అక్రమాలకు lrs, అక్రమాలకు lrs ఏంటిది? ఏం లేదు. ఖజానా నింపుకునేందుకు కాంగ్రెస్ సర్కార్ వింత వైఖరి. వంద శాతం నిజమే ఇది. ముందు వసూలు, ఆ తర్వాత ఎంక్వైరీ. భూ భూ క్రమబద్ధీకరణతో ఇరవై ఎనిమిది రోజుల్లో మూడు వేల కోట్ల ఆదాయానికి ప్లాన్. lrs దరఖాస్తుల నుంచి వంద శాతం ఓపెన్ స్పేస్ ఛార్జీల వసూలు. అక్రమమని తేలితే తొంభై శాతం ఫీజు వాపస్ చేస్తామంటూ వింత ప్రకటన. ప్రభుత్వ తీరుపై ప్రజల విస్మయం. సామాన్యుల ఇండ్లను కూలుస్తూ చెరువులు ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అని చెప్తున్న ప్రభుత్వం తన ఖజానాను నింపుకునేందుకు ఇప్పుడు ఇవే అక్రమాలను తెరలేపింది. ప్రభుత్వ సీలింగ్ చెరువులు ఏదైతేనేం, ఫ్లాట్లు ఎక్కడున్నా సరే భూ క్రమ క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్లో వాటిని క్రమబద్ధం చేసుకునేందుకు ముందుగానే ఓపెన్ స్పేస్ ఛార్జీలను చెల్లించాలని కోరుతున్నది. ఆ తర్వాత క్షేత్రస్థాయి పరిశీలన చేసి అది అక్రమమని తేలితే సదరు తలా స్థలాన్ని క్రమబద్ధీకరించిన పైసలు మళ్ళీ వెనక్కిస్తారా, తీసుకుంటారట.
పాసిబుల్ అవుతుంది.
అది పాసిబుల్ ఏదైనా ఒక్కసారి ప్రభుత్వం అకౌంట్లో పడితే తిరుమల తిరుపతి దేవస్థానం ఉండిలో పడ్డట్టే, మళ్ళీ వెనకకి తీసుకొచ్చిస్తారు. మార్చి ముప్పై ఒకటిలోపు చెల్లిస్తే lrs ఫీజులో ఇరవై ఒక్క శాతం రాయితీ, ఇరవై ఐదు శాతం రాయితీ. ఒకవేళ దరఖాస్తులను తిరస్కరిస్తే కట్టిన మొత్తంలో పది శాతం తగ్గించి మిగిలిన తొంభై శాతం తిరిగి చెల్లించనున్నారు. వంద రూపాయలు కడితే పది రూపాయలు అటు పోతే తొంభై రూపాయలు మనకు వస్తాయి అన్నట్టు. ఏది దరఖాస్తులు తిరస్కరిస్తే, వాళ్ళు కనుక తిరస్కరిస్తే ఎట్లా చేసినా తన్ని పడేసినా పడేసి తన్నినా దెబ్బలు తగిలేది ఎవడికి? పడ్డోనికే దెబ్బలు తగులుతాయి. నువ్వు ఎట్లా గుంజుతుంది పైసలు? మొత్తానికి నీకు ఇట్లా అయితేనేమో పది రూపాయలు గుంజుకుంటావు, అట్లయితేనేమో పదివేల రూపాయలు గుంజుకుంటావు. రెవెన్యూ ఇరిగేషన్ శాఖలు పరిశీలించి క్లియరెన్స్ ఇస్తేనే నీటి వనరులకు రెండు వందల మీటర్ల లోపు ఉన్న ఫ్లాట్ల అప్లికేషన్లకు ప్రొసీడింగ్స్ జారీ అవుతాయి. రెండు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉండే ఫ్లాట్స్లకు lrs నోటీసులు ఆటోమేటిక్గానే జనరేట్ అవుతాయి. దాని ఆధారంగా ఇరవై ఐదు శాతం రాయితీ పొందవచ్చు. బిల్డింగ్ అనుమతులు తీసుకునే క్రమంలో ఓపెన్ స్పేస్ ఛార్జీలను ఎంపిక చేసుకునే వారికి రాయితీ వర్తించదు. ఇది ఓపెన్ ప్లాట్స్ వారికి అట ఈ రాయితీ వర్తించదు అట బిల్డింగ్ అనుమతులు తీసుకునే క్రమంలో.
గత నాలుగు సంవత్సరాల కిందనే కేసీఆర్.
ఆల్రెడీ ఇవి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఎల్ఆర్ఎస్లు తీసుకొచ్చిండ్రు, అప్పుడే లొలిపెట్టిండ్రు అంతా. కేసీఆర్ తీసుకొచ్చిన పిచ్చి పిచ్చి పథకాలలో పిచ్చి పిచ్చి నిర్ణయాలలో ఇగో ఇది కూడా ఒక్కటి అని అప్పుడు దుమ్మెత్తిపోసిండ్రు. ఓ క్యూలు కట్టిండ్రు కదా, ఎల్ఆర్ఎస్లు చేసుకోకపోతే ఇల్లు కూడా గుంజుకపోతాడేమో కేసీఆర్ అనే కాడికి ప్రాపగండ చేసిండ్రు కదా కొంతమంది.
ఇప్పుడు మన ఇల్లు ఉన్నది, దానికి lrs చేయించుకోకపోతే కథ మీకు గుంజుకొని పోతారు. మనకు స్థలం ఉన్నది, దానికి lrs కట్టకపోతే గుంజుకొని పోతారు. ఇగో ఈ రీతిన తెలంగాణ ప్రజలను ఆనాడు అనేక మంది ప్రతిపక్షాలు కావచ్చు, కొన్ని యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన సైకో జర్నలిస్టులు కావచ్చు, వీళ్ళందరూ భయపెట్టించిండ్రు. ఇప్పుడు ఇదేంటంటే ఖజానా ఖాళీ అయింది. చెప్పింది కదా, లంక బిందెలు ఉన్నాయనుకోని వచ్చినాం కానీ ఖాళీ బిందెలే ఉన్నాయని. ఇప్పుడు ఆ ఖాళీ బిందెలల్లా జనం దగ్గర నుంచి వెళ్ళి సంపద అంతా గుంజుకొని అలా పోయాలి. పోసినాక ఆ సంపదతోటి మళ్ళీ కూలుకాలి. మళ్ళీ ఏమి ఇవ్వద్దు, రైతు భరోసా అదో ఇదో ఇయ్యద్దు, నింపి వాళ్ళ జేబులు నింపుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఈ ఖజానా అంతా ఖాళీ ఉన్నది. దీన్ని నింపే ప్రయత్నంలో భాగంగా సామాన్యుల దగ్గర నుంచి వెళ్ళి వాళ్ళ జేబులను దోచుకునే ప్రయత్నం చేస్తాను, వాళ్ళ జేబులకు చిల్లు పెట్టే ప్రయత్నం చేస్తాను.